అసలు అంటే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది?
జై భీమ్ అండి. నేను జొన్నగుడ్డి ప్రాంత నివాసిని. నేను ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాక మునుపు ఒక 6 నెలలు ముందుగా నేను ఈ మీ సేవను పెట్టడం జరిగింది. స్థానిక నేత ద్వారా నేను ఓపెన్ చేయించడం జరిగింది. అయితే ముఖ్యంగా మేము ఏంటంటే నిరుద్యోగంలో ఉంటూ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఆశపడకుండా మా కాళ్ళ మీద మేము బ్రతుకుదామన్న ఆశతోటి మీ సేవ పెట్టుకున్నాము. అయితే ఈ మీ సేవలను కూడా సామాన్యంగా ఇవ్వలేదండి. మాకు ఒక ఎగ్జామ్ పెట్టారు, ఇంటర్వ్యూ చేశారు, డిపాజిట్లు కట్టుకున్నారు, అన్నీ చేస్తూ ప్రభుత్వ పరంగా చేస్తూ మాకు ప్రభుత్వ ఎవరైతే జిల్లా అధికారులు ఉన్నారో జిల్లా అధికారులు ఎంక్వైరీ చేసి మాకు ఇచ్చే మీ సేవలు ఇచ్చారు. ఆషామాషాగా ఏదో లంచాలు కడితే మాత్రం ఇచ్చేసిన మీ సేవలు అయితే కాదు. మాకు గ్రాడ్యుయేట్లే ఉన్నారు మా దానిలో కూడా. గ్రాడ్యుయేట్లు ఉండి కూడా మేము ఈరోజు ఇలాగ నిరాశతో ఉన్నాము అని అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, మా మీ సేవలకి ఏదో కొద్ది మేలు జరుగుతుందని ఆశపడి మేము జగన్ రావాలి, జగన్ రావాలి, జగన్ రావాలి, జగన్ కావాలని ఎంతో ఆశతోటి మేము నడుం బిగించి ఈ ఉద్యమంలో పోరాటం చేసి ఆయన వచ్చేలాగా కష్టపడి ప్రయత్నాలు కూడా చేశాము. అయితే ఈరోజు మాకు జగన్ గారు తీరని అన్యాయం చేశారు. మీ సేవలకి ప్రత్యేకంగా ఏంటంటే ఆయనకి సచివాలయాలు డ్రీమ్ ప్రాజెక్ట్ అయి ఉండి ఉండొచ్చు, కాదనట్లేదు. అలా అని ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు లాంటి వాళ్ళం ఇద్దరం కూడా సచివాలయాలనే మాదే మీ సేవలైనా రెండు సమానమైన సర్వీసులు ఇస్తున్నాము. సమానమైన సర్వీసులు ఇస్తూ కూడా మమ్మల్ని నిర్వీర్యం చేయాలన్న ఉద్దేశంతో మా దగ్గర ఉన్న చాలా సర్వీసులని ఈరోజు మా నుంచి తీసేశారు, మా సర్వీసుల నుంచి తీశారు. ఉదాహరణకి మేము గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు మేమే చేసేవాళ్ళం, మా సర్వీసులు అవుతుండేవి. ఇప్పుడు వాటిని తీసేసి డైరెక్ట్గా సచివాలయం ద్వారా ఇచ్చారు. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైన సర్వీసుల్ని డీయాక్టివేట్ చేశారు మా దానిలోంచి. రెండోది, సచివాలయాల్లో ఫ్రీ సర్వీసులు ఇస్తుంటే మీ సేవల్లో మేము మినిమం సర్వీస్ మా రిసిప్ట్ సర్వీసులు తీసుకుంటున్నా సరే మా దగ్గరికి ఎవరో రావట్లేదు. డబ్బులు ఇచ్చి మా దగ్గరికి రావడానికి ఎవరికి ఇష్టపడరు. ఫ్రీ సర్వీసులు అనేటప్పటికి సచివాలయాలకు వెళ్తున్నారు. సార్, సీఎం గారు, మేము ఒక ప్రశ్న వేస్తున్నాం, ముక్కుసూటిగా అడుగుతున్నాం, దానికి సమాధానం మీరు చెప్పండి. మీరు సచివాలయాలు పెట్టడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదా? ఒక సచివాలయాన్ని పెట్టడానికి 16 లక్షల దాకా ఖర్చు పెట్టారు మీరు. అదే మాకు చేయూతనిచ్చి మాలో గ్రాడ్యుయేట్స్ ఉన్న వాళ్ళని కూడా మీరు తీసుకొని ఉండుంటే మాకు ఉద్యోగం వచ్చింది, సచివాలయాల్లో ఉద్యోగాలు వచ్చినాయని మేము ఆనందం పడుతాం కదా. మేము సచివాలయంలో ఉన్న సర్వీసులు ఎన్నైతే ఇస్తున్నారో అన్ని సర్వీసుల్ని మేము ఇస్తున్నాం కదా. మాకెందుకు మా మీద ఈ పక్షపాతం? రాష్ట్రం మొత్తం మీద 22,000 మీ సేవలు ఉన్నాయి. రాష్ట్రం మొత్తం మీద 22,000 కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయనంటే మీరు కొద్దిగా ఆలోచించండి. మీరు 100 మందికి తిండి పెట్టినా ఒక్కడ ఆకలితో ఉన్నా సరే ఆ ఒక్కడి ఉసురు మాత్రం తగులుద్ది. కొద్దిగా ఆలోచించండి. మీ ప్రభుత్వం రావాలి కావాలని కోరుకొని మేము ముందుకు వచ్చిన వాళ్ళమే. అలాంటిది ఈరోజు ఇంత బాధపడుతున్నామంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద ఎందుకు ఇంత చిన్న చూపు?
మీ సేవల మీద ప్రత్యేకంగా ఎందుకు ఇంత చిన్న చూపు జరుగుతుందో మీరు కొద్దిగా ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా మా సర్వీసులు కొన్ని డీయాక్టివేట్ చేయడం, అలాగే మేము రీఛార్జీలు చేస్తే సరిగ్గా రీఛార్జీలు అవ్వకపోవడం, ఒక్కోసారి సర్వీసులు డీయాక్టివేట్ అయిపోవడం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి మాపై దృష్టి పెట్టి కొద్దిగా మీ సేవలకి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము మీ సేవ ఆపరేటర్ల తరపు నుంచి కోరుకుంటున్నాం. అంతేగాని ప్రభుత్వం మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు సార్. మా కడుపు నిండితే మేము బాధ ఎదుటి వాళ్ళని తిట్టి బాధపడ పెట్టాల్సిన అవసరం లేదు. మేము ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఆకలి దప్పులతోటి ఏదో ఒక అప్పులు సప్పులు చేసుకుంటూ కరెంటు బిల్లు అంటే అద్దెలు కట్టుకోలేక, కరెంటు బిల్లులు కట్టుకోలేక ఏదో నిలబడాలన్న ఉద్దేశంతో అలా నిలబడుతున్నాం తప్ప, ఈరోజు స్థానికంగా ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచొని అప్లికేషన్ రాసుకుంటూ 10 రూపాయలకి 20 రూపాయలకి అప్లికేషన్ రాసుకుంటూ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయి ఉండి కూడా అలా జీవనం సాగిస్తున్నానంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాపుకోలేక ఏదో రకంగా జీవనం సాగిస్తున్నామే తప్ప, నిలబడుతున్నామే తప్ప, మీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మా బ్రతుకు తెరువులు మారుతాయి అనుకుంటే తలరాతలల్లా తలక్రిందులు అయిపోయినాయి. దయచేసి స్థానిక నేతలే కానీ, ప్రభుత్వ అధికారులే కానీ, పెద్దలే కానీ మాపై కొద్ది దృష్టి పెట్టి మా జీవనానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.